శంకర్విలాస్ పాత బ్రిడ్జి మిగిలిన పోర్షన్ కూల్చివేత పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి.
బ్రిడ్జిని బ్లాకులకు కట్ చేసి భారీ క్రేన్లతో వాటిని తొలగిస్తున్నారు. రైల్వే పోర్షన్ డిమాలిష్ పనులకు రైల్వే, ఆర్అండ్బి శాఖల నుంచి అనుమతులు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక శ్రద్ధతో తీసుకొచ్చారు. 2027 జూలై 27 లోపు నూతన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
పుల్లి ఊపర్ కన్నా.
సార్, ఇప్పుడు ఎక్కడ పెడతారు? మళ్ళీ అక్కడ తీసుకెళ్ళిపోతాడు గాల్లోనే.
రమణ రమణ రాజా. పోనీండి, దాటిపోయింది, దాటేసిద్ది లోపల.
ఇంకెందుకు లేరా? ఏముందా?
చూడరా, అంత క్లియర్గా వచ్చినాయి. ప్రీ కాస్టింగ్ చేసినట్టు వచ్చినాయి రా. షటరింగ్ పెట్టి ప్రీ కాస్టింగ్ చేస్తారు.
కటింగ్ సరిగ్గా.
వాళ్ళు బెల్ట్లు తీసుకోవటమే ఇంకా అయిపోయింది.
ఇప్పుడే కొంచెం ప్రక్రియ ప్రారంభమైంది.